కలియుగంలో ప్రత్యక్ష దైవం శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి. ఈ మధ్య కాలంలో ఈ ఆలయం చాలా ప్రసిద్ధి చెందింది. ఎక్కడెక్కడి నుంచో ప్రజలు వచ్చి ఈ స్వామి దర్శనం చేసుకుంటున్నారు. అది కూడా 7 వారాలు వరుసగా. వెంకటేశ్వర స్వామికి 7 అన్న సంఖ్య చాలా ఇష్టం, అది ఏ రూపంలో అయినా సరే. అందుకే చాలామంది తమ కోరికలు తీరిన వెంటనే ఈ స్వామివారికి 7 ప్రదక్షిణాలు చేసి అలాగే 7 సార్లు దర్శనం చేసుకుని తమ కోరికలను నివేదించుకుంటున్నారు. అలాగే ఈ క్షేత్రం స్వయంభూగా వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి క్షేత్రం. ఇక్కడ విగ్రహం చందనపు చెక్కతో చేయబడి ఉంటుందట, నల్లరాతితో కాదు. పైగా ఈ విగ్రహాన్ని స్వయంగా నారద మహర్షి గారే ప్రతిష్ఠించారని పురాణాల ప్రతీతి. ఇక ఈ స్వామి వెలసిన కథలోనికి వెళితే ద్వాపరయుగం అయిపోయాక కలియుగం ప్రారంభమైందట. అప్పటి నుంచి ప్రజలందరూ కూడా దైవ చింతన లేకుండా వారు ధనం సంపాదించటం అలాగే లోభానికి గురయ్యి పాపాత్ములైపోతున్నారట. ఇది చూసి నారదుడు చాలా భయపడి వైకుంఠానికి వెళ్ళి విష్ణుమూర్తితో మొరపెట్టుకోగా ఆయన, నేను కలియుగంలో ప్రజల పాపాలను పోగొట్టడానికి వెంకటేశ్వర స్వామిగా అవతరిస్తాను, అది కూడా వాడపల్లి క్షేత్రంలో అని నారద మహర్షికి సెలవిచ్చారట. అయితే ఈ ప్రకారంగానే గౌతమీ నది తీరంలో ఒక చందనపు వృక్షం నీటికి కొట్టుకుని వచ్చేదట. అయితే అక్కడ ప్రజలు అది ఏమిటి అని చూడటానికి వెళ్ళేసరికి అది మాయమైపోతుండేదట. ఇలా కొన్ని రోజులు గడిచాక స్వామివారు స్వయంగా ఒక వృద్ధ బ్రాహ్మణుని కలలో కనిపించి, నేను చందనపు వృక్షం దగ్గర ఒక చందనపు పెట్టెలో స్వయంగా వెలసి లక్ష్మీ సమేతుడునై అందులో ఉన్నాను, నన్ను ప్రతిష్ఠించి మీరు పూజలు చేయండి, మీ పాపాలు నేను తొలగిస్తాను అని చెప్పారట. ఆ మాటలు విన్న ఆ వృద్ధ బ్రాహ్మణుడు వెంటనే గౌతమీ నది తీరానికి గ్రామ ప్రజలందరితో వచ్చి శుచిగా గౌతమీ నది స్నానం చేసి భగవంతుని నామస్మరణ చేస్తుండగా గరుడ పక్షి వచ్చి వాలి ఆ నీడలో స్వామి యొక్క చందనపేటిక లభించిందట. వారు అప్పుడు దానిని తీసుకుని రాగా ఆ చందనపేటిక తెరిచి చూడగా అందులో లక్ష్మీ సమేతుడైన వెంకటేశ్వర స్వామి దర్శనం ఇచ్చారట. అప్పుడు నారద మహర్షి స్వయంగా వచ్చి ఇక్కడ ఆలయాన్ని ప్రతిష్ఠించి స్వామివారికి పూజలు ప్రారంభించి వెళ్ళిపోయారు. అయితే కొంతకాలానికి ఆ గర్భగుడి గోదావరి ఉధృతి కారణంగా ఆలయం మొత్తం నీటిలోకి మునిగిపోయి ఉండేదట. అయితే ఆ ప్రాంతంలో అప్పట్లో ఓడలతో వ్యాపారం చేసేవారు. అక్కడ ఉండే ఓడలకు అధికారి పెనుబోతుల గజేంద్రుడు అనే వ్యాపారి. అతను తన ఓడలన్నీ ఒకసారి తుఫాను బీభత్సంలో కొట్టుకుపోయాయట. అయితే అతను ఈ దేవుడి మీద నమ్మకం ఉంచి, స్వామి, నా ఓడలన్నీ గనక తిరిగి ఒడ్డుకును కొట్టుకుని వస్తే గనక నీకు ఆలయాన్ని నిర్మిస్తాను అని శపథం చేశారట. అయితే తుఫాను వెలిసిన వెంటనే అతని మునిగిపోయిన వాడలు అన్నీ కూడా ఒడ్డుకి కొట్టుకుని వచ్చాయట. ఇది చూసి ఆ గజేంద్రుడు చాలా సంతోషించి వెంటనే స్వామివారికి ఇప్పుడున్న ఆలయాన్ని నిర్మించారు అని అక్కడ స్థల పురాణం అయితే మనకు చెబుతుంది. ఏది ఏమైనా కానీ ఈ వెంకటేశ్వర స్వామి కోరిన కోరికలు నిష్కల్మషంగా తీరుస్తారండి. అది మనసా వాచా కర్మన మనకి ధర్మపరమైన కోరిక ఏదైనా కోరుకుంటే అది తొందరగానే తీరుతుంది, తీరకుండా మాత్రం అస్సలు ఉండదు. ఆ కోరిక తీరిన తర్వాత ప్రజలందరూ కూడా 7 శనివారాలు ఈ స్వామి దర్శనం చేసుకుని అలాగే 7 ప్రదక్షిణలు చేసి 7 సార్లు స్వామిని స్మరించుకుంటారు. ఇక్కడ ఉన్న ప్రత్యేకత ఇది. అలాగే ఈ దేవస్థానంలో వసతులు కూడా చాలా బాగున్నాయి. దేనికదే అన్నప్రసాదం కూడా చాలా బాగుంటుందట. లడ్డు పులిహోర రుచి అయితే అమోఘం. ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ కూడా చాలా బాగుందండి. అలాగే వెళ్ళాలి అనుకుంటే ఎవరైనా సేవ చేయటానికి ఇక్కడ ఉచితంగా సేవ చేసే వాళ్ళు చాలామంది వస్తుంటారు. వాళ్ళతో సేవ చేయాలనుకునే వారు వెళ్ళొచ్చు. అలాగే ఈ గుడికి వెళ్ళిన వాళ్ళు తప్పనిసరిగా అన్నప్రసాదాన్ని స్వీకరించి రావాలి. ఇది చాలా అందమైన పల్లెటూరు. ఇక్కడ అన్ని వసతులు కూడా చాలా అందంగా ఉంటాయి. అలాగే చుట్టూ గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చే వ్యాపారులు అచ్చమైన పూతరేకులు, కూరగాయలు అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. ముఖ్యంగా పూల మొక్కలండి. ఎన్నో రకాల పూల మొక్కలు మనకైతే ఇక్కడ దర్శనమిస్తాయి. నిజంగా కనీసం ఒక్కసారైనా జీవితంలో ఈ వాడపల్లి క్షేత్రాన్ని దర్శించుకుంటే మనకు ఏడేడు జన్మల పుణ్యం కలుగుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న నా క్యూట్ సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much and thanks for watching.